అదే ఆర్టీవీ యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
ఈ నెల తొమ్మిదవ తారీఖు నాడు ఈ యొక్క శ్రీ సిద్దిపేటలో జరుగుతున్నటువంటి ఆర్యవైశ్య సంఘం ఎన్నికలకు సంబంధించి అంటే ఎటువంటి విధి విధానాలతో ఆర్యవైశ్య సంఘం సంక్షేమానికి కృషి చేయాలి అనే ఉద్దేశం కొద్దీ అధ్యక్షుని రేసులో ఐతా నాగరాజు కూడా ప్రస్తుతం మనతో ఉన్నారు. చెప్పండి, అంటే ఎటువంటి లక్ష్యంతో ముందుకెళ్తున్నారు? మీరు కూడా అధ్యక్షునిగా పోటీ చేస్తున్నారు కాబట్టి ఆర్యవైశ్యులకు ఏం చెప్తారు మీరు?
చాలా రోజుల తర్వాత సిద్దిపేట ఆర్యవైశ్య సంఘాల సంఘం ఎన్నికలు అనేవి జరుగుతున్నాయి. సుమారు పదమూడు సంవత్సరాల తర్వాత ఇవి జరుగుతున్నాయి. ఈ యొక్క ఎన్నికల్లో నేను అధ్యక్షునిగా పోటీ చేస్తున్నాను. సింగిల్గానే వెళ్తున్నాను నేను, ఎలాంటి ప్యానల్ లేదు. సిద్దిపేట అంతా నా ప్యానల్ అని నేను అనుకుంటున్నాను. ఈ యొక్క సంఘానికి అధ్యక్షునిగా నేను రావడంలో ముఖ్య నా నేను అనుకునేది ఏంటి అంటే, సంఘాన్ని సంఘంలో ఇప్పటివరకు ఎనిమిది వేల సబ్ మంది మాత్రమే సభ్యత్వంగా అయినారు. సుమారు సిద్దిపేటలో ఇరవై ఐదు నుంచి ముప్పై వేల మంది సభ్యులు ఉంటారు వైశ్యులు అనేవాళ్ళు. ఈ అందరినీ ఒక తాటి మీదకి తెచ్చి రేపు ముందు ముందు తరాలకు మంచి రాజకీయం కానీ, ఆర్థికంగా కానీ, సాంఘికంగా కానీ అన్ని రకాలుగా ముందుండే ప్రయత్నం నేను చేస్తాను. ఇంకొకటి ఏంటంటే, ఇక్కడ చాలామంది చాలా రకాలుగా మాటలు చెప్తున్నారు, ఇది అది ఇట్లా అట్లా అని అన్ని హామీలు ఇస్తున్నారు. ఈ అన్ని హామీలు నెరవేరితే నెరవేరే మనం చెప్పలేము. కానీ మనం అందరం సంఘటితమైతే మాత్రం ఖచ్చితంగా మనం ఏదైనా సాధించగలము. ఇరవై ఐదు వేల నుంచి ముప్పై వేల మంది ఓటర్లు ఒక దగ్గర ఉంటే ఏందో మీరే భవిష్యత్ ఏందో అర్థం అర్థం చేసుకోండి. ఇంకొకటి ఏంటంటే, అన్ని పార్టీలు నాకు అనుకూలమే. బీజేపీ కానీ, టీఆర్ఎస్ కానీ, కాంగ్రెస్ కానీ ఎవరైనా అందరి నాయకులతో నాకు సత్సంబంధాలు ఉన్నాయి. ఇక్కడ నుంచి మొదలు పెడితే నాకు హైదరాబాద్ వరకు కూడా అన్ని వర్గాలతోటి అన్ని రకాలుగా చిన్న నుంచి పెద్ద క్యాడర్ వరకు అందరితోటి నాకు టచ్లు ఉన్నాయి. దీన్ని ఆధారం చేసుకొని వాళ్ళతోటి అందరి సహకారాలతోటి మన సిద్దిపేట వైశ్యులతోటి కానీ, ఇంకా ముందు ముందు హైదరాబాద్లో కానీ ఇంకెక్కడైనా నాయకులతో అందరూ కలిసి సంఘాన్ని చాలా అభివృద్ధికి ముందు తీసుకుపోతాను. ఏదో ఇది చేస్తాం అది చేస్తాం కాకుండా మంచి ఏదైనా రేపు పేదవాళ్ళకి కానీ ఏదైనా కార్పొరేట్ స్థాయిలో ఉండగా ప్రణాళికలు చేస్తున్నాను.
అంటే అదే కాకుండా ఎటువంటి సామాజిక సేవా కార్యక్రమాలయం కూడా ఆధ్యాత్మికంగా ఆర్యవైశ్యులు ముందుంటారు. కానీ మీ లక్ష్యం ఏంది? భవిష్యత్తు మీలో పేదవాళ్ళు కూడా ఉన్నారు కాబట్టి మీరు ఒక వ్యక్తిగత ఎజెండా ఏమైనా ఉందా మీకు?
పేదవాళ్లకు ముందు రావాలన్న ఉద్దేశంతో నేను దీంట్లోకి వస్తున్నా. ఇప్పుడు ఏంటంటే పెద్దోళ్ళకు అన్నీ ఏదో విధంగా సమకూర్చుంటారు, పేదవాళ్ళకి ఇప్పుడు సరైన నాయకత్వం లేదు. ఇప్పుడు మీరు శంకర్ నుంచి మొదలు పెడితే కోట్లింగాలగుడి వరకు, ఇటు మైత్రివనం వరకు ఎక్కడో కమాన్ కిందనే నాయకత్వం ఉంది, మొత్తం అంతటా నాయకత్వం లేదు. ఈ నాయకత్వాన్ని మొత్తం తెచ్చి అందరికీ అక్కడున్న ఏ ఎవరైనా కానీ పేదోళ్ళు కానీ మధ్యతరగతులు కానీ అన్ని రకాలుగా వాళ్ళకు ఇప్పుడు కర్మభూమి కానీ, ఇంకా ఒక కర్మభూమి అని కాదు, రేపు చదువు విషయంలో కానీ పిల్లలకు ఆ వైద్యంలో కానీ ఇంకా ఎటువంటి అయినా కూడా అన్నీ నేను అందరి సహకారంతో నేను ముందు తీసుకెళ్తానని ఖచ్చితంగా నేను హామీ ఇస్తున్నాను.
అంటే సంఘం ఎన్నికల్లో పోటీ చేసేవారు ఎన్నో హామీలు ఇస్తున్నారు, నేను సంఘానికి ఇది చేస్తా అది చేస్తా అని చెప్తున్నారు. మీరు వ్యక్తిగత ఎజెండా ఏమైనా సంఘానికి చేసే అవకాశం ఉందా?
సంఘానికి చేద్దామనే నేను వచ్చిన, ఇది చేస్తా అది చేస్తా అని చెప్పడం కాదు, చేసి చూపిస్తాను నేను. అది మాత్రం ఖచ్చితంగా. ఇది చేస్తా అది చేస్తానే కాదు, వాళ్ళు చెప్పేటి అన్నీ చిన్న చిన్నవి. అది వాళ్ళు చెప్పేది ఏంటంటే ఓన్లీ తాయిలాలు. తాయిలాలు అంటే I mean ప్రజలను మభ్యపెట్టడానికే అవి చెప్తున్నారు, కానీ అది ఆచరణ అనేది కాదు. కానీ నేను ఖచ్చితంగా ఖచ్చితంగా ఆచరణలో చేస్తా. మీరు చూస్తున్నారు కావచ్చు, ఆల్రెడీ ఒక అష్టాదశ శక్తి పీఠ దేవాలయము నాకు స్లాబ్ లెవెల్ అప్పచెప్పిండ్రు. అది సుమారు ఇప్పటికీ నేను ఎనిమిది కోట్ల ఎనిమిదిన్నర కోట్ల వర్క్ తోటి ఎవరి ఇంటికి పోకుండా, ఎవరి దగ్గర చందాలు అడగకుండా, నాకున్న వ్యక్తిగత ఇమేజ్ తోటి నేను మా చైర్మన్ గారు కానీ మా సభ్యుల సహకార సహకారంతో కానీ నేను ఎంత ముందు వేసుకున్న సిద్దిపేట ప్రజలకు కానీ చుట్టుపక్కల కానీ తెలంగాణ వ్యాప్తంగా కూడా అందరికీ తెలుసు. నేను అన్నిట్లో ముందుకు పోను, ముందుకు వచ్చిందంటే మాత్రం ఖచ్చితంగా నేను పనిచేస్తా. నేను దాని చివరి వరకు నేను పోరాడతా. నాతోటి ఎంతవరకు చేతనవుతుందో అంతవరకు నేను పోరాడతా. అవసరం ఉంటే కూడా ఒక రూపాయి నేను తినేటోని కాదు, రూపాయి పెట్టేటోనే కాదు. సిద్దిపేట మొత్తం తెలుసు. ఎందుకంటే సిద్దిపేటలో ఎనభై నుంచి తొంభై శాతం ప్రజలు ప్రజలు నన్ను గుర్తుపడతారు.
అంటే ఇప్పుడు ప్రస్తుతం ఆరుగురు సభ్యులు కూడా అధ్యక్షుని రేసులో ఉన్నారు. అంటే మీరు తిరుగుతున్నటువంటి ప్రచారంలో భాగంగా ఆర్యవైశ్యులు ఎటువంటి హామీ ఇస్తున్నారు, ఏం చెప్తున్నారు మీతో?
అదే చెప్తున్నారు ఏంటంటే ఇప్పుడు కర్మభూమి విషయం కానీ ఇంకా కొన్ని వాళ్ళకి పేదోళ్ళకి కానీ అన్ని అన్ని విషయాలు వస్తారు. అన్నీ నేను దృష్టిలోకి తీసుకుంటున్నాను. ఇవన్నిటికీ సమస్యలకు ఖచ్చితంగా నేను ఒక పరిష్కారం అంటాను. సుమారు ఒక రెండు వందల కమిటీ రెండు వందల మందితో దీనికి అన్ని కూడా ఒక కమిటీలు ఇస్తాము. సో సిద్దిపేటలో ఉన్న ప్రముఖులు కానీ మా పే ఆర్యవైశ్యులలో పేదవాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళను అందరినీ టోటల్గా సిద్దిపేటలో ముప్పై నుంచి నలభై వార్డు అసోసియేషన్లు ఉన్నాయి, లేని వాళ్ళు కూడా ఉన్నారు. వీళ్ళందరినీ కలుపుకొని అందరినీ ఒక సంఘటితం చేసి ప్రభుత్వ పరంగా కానీ నా పరంగా కానీ ఇంకా వ్యవస్థ పరంగా కానీ ఏది జరగాలన్నా ఖచ్చితంగా దానికి ముందుండి నేను అన్ని రకాలుగా మేము ఇంతకుముందు కూడా మన ఇప్పుడు శ్మశాన వాటిక ఉంది, దాన్ని ఒక మూడు సంవత్సరాలు మెయింటైన్ చేశాను. అసలు వీళ్ళు ఇప్పుడు కర్మభూమి ఇప్పుడు ఇప్పుడు అంటుండ్రు, కానీ నేను పదమూడు సంవత్సరాల కిందనే ఆ యొక్క ల్యాండ్ పదమూడు గుంటలు అనేది డిస్ప్యూట్లో ఉంటుంది. డిస్ప్యూట్లో ఉంటే నేను వాళ్ళతోటి మాట్లాడి కూడా దాన్ని మాట్లాడి సెట్ చేసి వాళ్ళకు ఆల్రెడీ మనం కేసు వాళ్ళు విత్డ్రా తీసుకోవడానికి కూడా వెనకకైనాం. వెనకకై మొత్తం చేసి అందులో ఒక హనుమాన్ టెంపుల్ కానీ ఒక ఆరు రూములు కానీ ఇవన్నీ చేయడానికి అప్పుడున్న ఇల్లెందుల అంజన గారు కానీ క్యాస యాదగిరి గారు కానీ నేను కానీ నిర్ణయం తీసుకొని ఆల్రెడీ అది మొత్తం ఫైనల్ అయిన తర్వాత మాలోనే కొంతమంది వెళ్ళి అక్కడ వాళ్ళ పెద్ద మనుషుల దగ్గరికి వెళ్ళి దాన్ని మొత్తం చిందరవందర చేసి ఎక్కడ నాగరాజు అనేవాడు ముందుకు రావద్దు, ముందుకు వస్తే ఈయన డెవలప్మెంటు సేవ సేవ అంటారు తప్ప కుర్చీలు కాదు, ఈ కాన్సెప్ట్ తెచ్చిండ్రు. అందుకొరకే ఇప్పటికి కూడా సిద్దిపేటలో మీరు చూస్తున్నారు చాలా వరకు ఎన్నో సంఘాలు నేను నన్ను ఎక్కడ కూడా ముంగట రానియరు. ఎందుకంటే ముంగటికి వస్తే నా నేనేందో నేను ఒక సేవ నా నేను నా పనేందో నేను చేసుకుంటూ పోతా, అది అందరికీ నచ్చదు. ఎవరైతే కుర్చీలు పీటలు కావాలనుకుంటారో వాళ్ళకి అది నచ్చదు. కాబట్టి నన్ను వ్యవస్థలో కూడా కొంచెం రావడానికి కూడా కొంచెం ఎదుటి వాళ్ళు కూడా నన్ను నేను వ్యవస్థలు వస్తే వాళ్ళ బేసులు పోతాయి అని కొంచెం ఫీల్ అవుతారు. అందుకోసం అలాంటిది కాకుండా నేను సిద్దిపేట ఓటర్లందరినీ కోరుకునేది ఒక్కటే, ఒక్కసారి నాకు అవకాశం ఇవ్వండి, ఒక్కసారి నాకు అవకాశం ఇస్తే నేనేందో నిరూపిస్తాను, మిమ్మల్ని కూడా నేను అగ్రస్థానంలో ఉంచడానికి నేను ప్రయత్నిస్తాను.
అంటే మీ సామాజిక వర్గానికి ఎటువంటి గుర్తుతో మీరు ముందుకు వస్తున్నారు? వారికి కూడా ఈ గుర్తు అనేది అందరికీ తెలియదు కాబట్టి ఎటువంటి గుర్తుతో ముందుకు వస్తున్నారు?
నేను నెంబర్ మూడు, నా సీరియల్ నెంబరు, డోల్ గుర్తు. నెంబర్ మూడు అంటే మీకు తెలుసు, నేను ఆల్రెడీ త్రిబుల్ ఎక్స్ సబ్ డిస్ట్రిబ్యూటర్గా, త్రిబుల్ ఎక్స్ అనేది మూడు, ఇది నా నెంబర్ మూడు, డోలు గుర్తు. తొమ్మిది తారీఖు ఎలక్షన్స్, అందరు మూడు నెంబర్ డోల్ డోలు గుర్తుకేసి మీ యొక్క అమూల్యమైన వేసి నాకు మీకు సేవ చేసే అవకాశం కలిగించాలని చెప్పని నేను కోరుచున్నాను.
అంటే ఇది పరిస్థితి. ఇక్కడ చూస్తుంటే మొన్నటి వరకు ఇద్దరు ముగ్గురు చేతులు ఉన్నటువంటి ఆర్యవైశ్య సంఘాన్ని ఖచ్చితంగా సామాజిక సేవా కార్యక్రమంలో ముందుండి పనిచేయడానికి నేను సిద్ధంగా ఉన్నా. ఖచ్చితంగా ఎనిమిది వేలు ఉన్నటువంటి మెంబర్షిప్ను ఇరవై ఐదు నుంచి ముప్పై వేల వరకు తీసుకొచ్చి ఓ బాధ్యతగా ముందుండి పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాని చెప్పి అయితే నాగరాజు కూడా ఆర్టీవీతో చెప్పుకున్న పరిస్థితి మనం చూస్తున్నాం. కెమెరామెన్ నెల్లూరుతో మహేష్, ఆర్టీవీ, సిద్దిపేట జిల్లా.
చరిత్ర సృష్టించినోడు ఇప్పుడు ఆ చరిత్రని తిరగరాయబోతున్నాడు. అబద్ధాల గోడల్ని బద్దలు కొట్టి నిజాలను రాగా మీ ముందుంచబోతున్నాడు. నిజమైన వార్తల కోసం వెంటనే డౌన్లోడ్ చేసుకోండి రా యాప్ని.